మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములను తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్య సందేశంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధ లూకా వ్రాసిన సువార్త 2వ అధ్యాయము 36వ వచనము నుండి 38వ వచనము వరకు మనము ధ్యానించెదము. 36వ వచనము, అషేరు గోత్రీయురాలైనటువంటి పనియేలు కుమార్తె అయినటువంటి అన్న అన్నటువంటి ఒక ప్రవక్త గురించి మనము ఈరోజు ధ్యానిస్తూ ఉన్నాం. ఈ అన్న అన్నటువంటి ప్రవక్త అషేరు గోత్రీయురాలు అనగా పాత నిబంధనలో మనం చూసినట్లయితే ఆదికాండము 49వ అధ్యాయము 20వ వచనము, అషేరు గోత్రీయురాలులో శ్రేష్టమైనటువంటి ఆహారము కలదు, రాజులు అక్కడ ద్రాక్షరసమును కొందురు. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 24వ వచనాన్ని మనము చూసినట్లయితే అక్కడ అషేరు గోత్రీయురాలు ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తిగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ పనుయేలు కుమార్తె, పనుయేలు అనగా యాకోబు పోరాడి గెలిచినటువంటి వ్యక్తిగా అక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఈ హన్నే అన్నటువంటి ప్రవక్త గురించి మనము ధ్యానించినట్లయితే వివాహం అయిన తర్వాత 7 సంవత్సరములు సంసారము చేసి తన భర్త చనిపోయిన తర్వాత 84 సంవత్సరాలుగా విధవరాలై ఉండి తాను దేవాలయంలోనికి వెళ్ళి దేవుని యొక్క సేవ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. విధవరాలు అంటేనే ఈ లోకము సమాజము వెలివేస్తారు, చిన్న చూపు చూస్తారు. కనుక లోకము తనను వెలివేసింది కనుక దేవుడు ఆ విధవరాలిని పట్టుకున్నాడు. విధవరాలు ఎదురొచ్చింది అంటేనే ఇదొక కీడు అని ఎంతోమంది పక్కకు పోయేటువంటి వారు. కానీ ఈ అన్ని అటువంటి ప్రవక్త దేవాలయంలోనికి వెళ్ళి దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుని సేవలు చేసింది. ఎలాంటి సేవలు అంటే మొదటగా దేవాలయము విడవలేదు, దేవాలయ పరిచర్యలు చేసినది. రెండవదిగా ఉపవాసము ఉన్నది, మూడవదిగా ప్రార్థించింది, నాలుగవదిగా సేవలు చేయించి ఉండెను, ఐదవది దేవుణ్ణి కొనియాడింది, ఆరవది యెరూషలేము విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరికీ ఆయనను గురించి మాట్లాడుచున్నది. ఎవరి గురించి అంటే రాబో మెస్సయ్య గురించి క్రీస్తు ప్రభువు గురించి తాను ఎవరైతే ఇజ్రాయేలు ప్రజలు విమోచన కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి విమోచన గురించి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించి ప్రకటించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము చూసినట్లయితే విధవరాండ్ల పక్షమున ఉన్నాడు దేవుడు అని యెషయా గ్రంథము 55వ అధ్యాయములో మనం 5లో మనం చూస్తే నిన్ను సృజించిన వాడే నీకు భర్త అవును అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథం 1వ అధ్యాయము 17లో చూస్తే విధవరాలి పక్షమున వాదించుడి అని చెప్పేసి జ్ఞాపకం చేస్తున్నాడు. 73వ కీర్తన 25లో చూస్తే ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారు ప్రభువా, ఈ లోకములో నాకు ఏది రుచింపదు నీవు తప్ప అని అక్కడ కీర్తనకారుడు జ్ఞాపకం చేసిన విధంగా ఈ హన్ని అన్నటువంటి ప్రవక్త దేవుణ్ణి స్తుతించినట్లుగా, దేవుని పరిచర్యలు చేసినట్లు, దేవుని యొక్క పరిచర్య గొప్ప పరిచర్య ఈ హన్నా ప్రవక్త నూతన నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్త చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రవక్తి చూడండి, లేడీస్ ఒక ఉమెన్ అయినటువంటి ఈ హన్నా ప్రవక్త గొప్ప పరిచర్య, దేవాలయంలో ఉంటూ రేయింబవలు దేవుని కొరకు దేవాలయంలో పరిచర్యలు చేసింది. ఉపవాసం ఉండి అనేకుల కొరకు ప్రార్థించింది. గొప్ప పరిచర్య తాను చేయగలనిది లోకములో. కనుక విధవరాలందరికీ ఈ హన్నే ప్రవక్తి ఒక ఆదర్శముగా ఉన్నది. కనుక అన్య ప్రవక్త ఏ విధంగా దేవుణ్ణి కొనియాడినదో, దేవుణ్ణి స్తుతించిందో, గొప్ప పరిచర్య చేసిందో, ఈనాటి విధవరాండ్లు కూడా దేవుని యందు విశ్వాసముతో దేవుణ్ణి కొనియాడుతూ దేవాలయములో ఉంటూ పరిచర్యలు చేస్తూ ముందుకు సాగి దైనముగా జీవించే కృపను దేవుడు మీకందరికీ దయచేయునుగాక. ఆమేన్.